ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు మార్కెట్లో టీసీ దాదాపీర్ అనే వ్యక్తి తన రాజకీయానికి, వైసీపీ రాజకీయానికి అడ్డు పెట్టుకొని పెద్ద మనిషిగా చలామణి అవుతున్న దాదాపీర్ అన్న, నేను చిన్నప్పటి నుంచి చిన్నాయన చిన్నాయన అని పిలుస్తున్నాను. ఆ చిన్నాయన లాగానే మాట్లాడతాను. చిన్నాయన, చెత్త రాజకీయాలు చేస్తున్నారు, బురద చల్లే రాజకీయాలు చేస్తున్నారు. ఒక వీడియో క్రియేట్ చేసి దానికి మార్ఫింగ్ చేసి మీ వాయిస్కి వేరే వాయిస్ పెట్టినామని చెప్పి చెత్త రాజకీయాలు చేస్తున్నారని చెప్పి ఎన్నెన్నో చెప్తున్నావు. నువ్వు చర్యలు కూడా తీసుకున్నావు. ఓకే, తీసుకో, చర్యలు తీసుకో. నీ వైపు నుంచి నువ్వు చర్యలు తీసుకుంటా అన్నావు కదా. చట్టం అనేది నీ చుట్టం కాదు, చట్టం అనేది నీ చుట్టం కాదు, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. తప్పు ఎవరిది ఉంటే వాళ్ళకే చట్టం అది. ఓకే, ఒకవేళ నేను తప్పు చేస్తే అది నాకు, ఒకవేళ తప్పు నువ్వు చేస్తే అది నీకు. ఓకే, ఇప్పుడు నీ చిట్టా ఓపెన్ చేస్తాను చూడు చిన్నాయన. ఇది నువ్వు రాజకీయానికి మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారికి అడ్డు పెట్టుకొని ఎన్ని కోట్లు సంపాదించినావు చిన్నాయన? మార్కెట్ను కుల్లగొట్టినప్పుడు ఎమ్మెల్యే గారు అడ్డు వచ్చినారు కదా, మేము పెద్ద మార్కెట్ పగలగొడుతున్నారు, బుల్డోజ్ వచ్చినా బుల్లెట్ వచ్చినా నన్ను దూసుకొని పోవాలా, నన్ను తొక్కుకుండా పోవాలని చెప్పినారు కదా. అప్పుడు తర్వాత మాట్లాడిన మాటలు ఏమి? అధికారం వచ్చిన తర్వాత ఇదే ఎమ్మెల్యే, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, నువ్వు వెళ్ళి నీ స్నేహితులు, నీ మిత్రులు, నీ చుట్టుపక్కల ఉండే వ్యాపారస్తులు పోయి అడిగితే ఒక మాట చెప్పినాడు. ఏమని చెప్పినాడు ఎమ్మెల్యే, మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే? ఏం మీ అబ్బా సొత్తా, మీ అత్త ఏమైనా వరకట్నం కింద వచ్చిందా? ఇంకా చాలా చెప్పినాడు అనవసరం అనే మాటలు. నువ్వు ఈరోజు మార్ఫింగ్ అనే మాటలు చెప్పినావు కదా, ఆ మాట నేను ఈరోజు నీ చిట్టా ఓపెన్ చేస్తాను చూడు చిన్నాయన. ప్రొద్దుటూరు మార్కెట్లో చలామణి అవుతున్న దాదాపీర్ అలియాస్ చిన్నాయన విను. కొత్త అంగల్లోనే మార్కెట్లో 190 అంగళ్ళు అక్కడ పాత మార్కెట్లో ఉన్నప్పుడు కొత్తగా ఇప్పుడు తాత్కాలిక మార్కెట్ కట్టారు కదా, ఆడ 190 అంగళ్ళు లేవే, 310 అంగళ్ళు ఉన్నాయి. ఈ 120 ఎక్కడి, ఎవరి ఖాతాలో పోయినాయా? నీ ఖాతాలో పోయినాయా? నీ పై అధికార నాయకుల ఖాతాలో పోయినాయా? 57 రూమ్ నెంబరు దాదాపీర్ కోడలు రుఖియాబాను 10 లక్షలు అడ్వాన్స్ తీసుకుని డైలీ 1200 బాడీగా తీసుకుంటున్నాం కదా, ఆ అంగడి ఎవరిచ్చారు చిన్నాయన నీకు? దానికి కొంచెం వివరణ అయ్యాలా చిన్నాను. ఇది మార్ఫింగ్ కాదు, ఓపెన్గా మాట్లాడుతున్నా. రూమ్ నెంబర్ 56 గౌసియా బేగం, దాదాపీర్ కోడలి వాళ్ళ అమ్మ, అంటే మీ కోడలు వాళ్ళ అమ్మ 10 లక్షలు అడ్వాన్స్ తీసుకుని డైలీ 1000 రూపాయలు బాడీగా తీసుకుంటున్నావు కదా, ఆ అంగడి ఎవరిది చిన్నాయన? మార్కెట్ పాత మార్కెట్లో ఉన్నదా ఇది? వీళ్ళు పాత మార్కెట్లో ఉన్నారా?
రూమ్ నెంబర్ 55 సయ్యద్ షమీము దాదాపీర్ దగ్గర 18 లక్షలు కొన్నారు. ఈ అంగడి ఎవరిది చిన్నానా? పాత అంగడేనా? ఆడ పాత మార్కెట్లో ఉండే అంగడేనా ఇది? రూమ్ నెంబర్ 54 ముంతాజ్ బేగం బ్రాకెట్లో ఇలియాస్, మన రాచమల్లు గారికి వీరాభిమాని అనేటువంటి ఇలియాస్ గారికి ఎవరు ఇచ్చినారు ఆయన? చిన్నాయన, ఇలియాస్ అనే వ్యక్తికి ఎవరు ఇచ్చినారు అంగడి? నువ్వు ఇప్పించినావా, నా ఎమ్మెల్యే గారు ఇప్పించినారా చిన్నాయన? అది కూడా 32,000 బాడెకు, 2 లక్షలు అడ్వాన్స్కు ఇచ్చినావు బాడెకు. అది అంతా ఎవరికి చెందుతుంది, నీకా నీ పై అధికారులకా? రూమ్ నెంబర్ 53 ఆటోనగర్ బాబాసాహెబ్ అంట, ఎమ్మెల్యే గారు ఇచ్చిన గిఫ్ట్ ఇది, బాడీకి ఇచ్చినారు. ఇది ఎవరు ఇచ్చినారు చిన్నాయన? నువ్వు ఇచ్చినావా, నీ పై అధికారి ఇచ్చినాడా, లే ఆ మార్కెట్లో నుంచి వచ్చిందా చిన్నాయన ఇది? Room number H1 shop 1 Mastan B Dadapeer భార్య మా చిన్నమ్మ 800 బాడీకి ఇచ్చినా ఉంటా కదా చిన్నాయన. ఇది అంగడి ఎవరిది, నీదేనా చిన్నాయన, లే మా చిన్నమ్మదే? H1 shop number 2 Mohiuddin Dadapeer కూతురు గంగరాజు అనే వ్యక్తికి బాడీకి ఇచ్చి ఉన్నారు. ఇది ఎవరిది చిన్నాయన అంగడి, నీదేనా, లే అక్కడ పాత మనిషినా అతను, లే కొత్తగా వచ్చిన మనిషినా, లే కొత్తగా వచ్చింటే ఈ లెక్క ఎవరికి చెందింది చిన్నాయన? Shop number H2 shop number 2 Dadapeer కొడుకుది. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎవరైనా నాయకులు వచ్చినప్పుడు కూర్చోబెట్టుకుని టీలు కాఫీలు తాపిస్తా చూడు ఇది. ఈ అంగడి ఎవరిది చిన్నానా, నీదేనా, లే కొత్తగా నువ్వు తాత్కాలికంగా కట్టారు కదా అని ఊరికే కబ్జా చేసుకుని పెట్టుకున్నావా? G2 shop number 11 Mahaboob Rabbani Dadapeer కొడుకుకి బావమారిది, అంటే మా తమ్మునికి బామారిది, చిన్నాయన కొడుకు తమ్ముడు వరుసనే కదా. ఇది ఎవరిది చిన్నాయన? మీ కొడుకుకు బామర్ది అంట కదా, ఇతనికి ఎవరు ఇచ్చినా? నువ్వు ఇచ్చినావా, నీ కొడుకు ఇచ్చినాడా, లేక మీ అధికారులు ఇచ్చినారా? మార్కెట్లో ఉన్న జొన్నవరం కుటుంబానికి కానీ నంద్యాలం కుటుంబానికి కానీ ఎన్ని అంగళ్ళు ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని అంగళ్ళు వచ్చినాయా చిన్నానా? వాళ్ళ అంగళ్ళు ఎక్కడున్నా చిన్నానా? కొంచెం వివరణ ఇస్తావా నాకు దాని గురించి? నీ అంగడి యా మూలలో ఉన్నది చిన్నాయన? ఇప్పుడు యా సెంటర్లోకి వచ్చింది చిన్నాయన? నీతో మంచిగా మాట్లాడితే ఒక లెక్క, నీకు వచ్చి ఏమైనా మాట జవాబు ఇవ్వకుంటే ఇంకో లెక్క, నువ్వు పిలిచినప్పుడు ఎమ్మెల్యే వస్తానంటే పోవాలా, పోకపోతే ఇంకో లెక్క. మీ ఎమ్మెల్యే గారు ఏదైనా వార్డుకు వస్తాంటే మార్కెట్లో వార్డులో ఎవరైనా ఉంటే ఆ ప్రచారానికి రావాలా, లేకపోతే ఇంకో లెక్క. ఏంది చిన్నానా నీ ఫోటోలు తీసుకొని భయపడించడము, ఇంకో విషయం చెప్తాను, ఇప్పుడు ఎవరైనా అంగడి కొనుక్కుంటే లింకు డాక్యుమెంట్స్కు లెక్క అడిగేది నువ్వు. 20,000, 10,000, 15,000 తీసుకునేది. మార్కెట్లో కొత్తగా ఉండే అంగళ్ళకు లెక్కలు అడిగేది. చిన్నాయన, నా దగ్గర అంతా బయోడేటా ఉంది చిన్నాయన నీది. చట్టం ఎవరికి చుట్టం కాదు చిన్నాయన, ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. అర్థమైందా? ఒక మాట గమనించుకో. నువ్వు అస్తమాన్ నువ్వు వైసీపీకి ఓటు వేయండి, వైసీపీకి ఓటు వేయండి అని నువ్వు చెప్తున్నావు కదా, దేనికి వేయాలా చిన్నాయన? రోడ్డు మీద రోడ్డు వేసిన దానికి వేయాలనా? రోడ్డు మీద రోడ్డు వేసేదానికి వేయాలనా? లే బిల్డింగ్ మీద బిల్డింగ్ వేసిన దానికి వేయాలనా? కుల్ల కొట్టిన దానికి వేయాలనా? కొత్తగా కట్టిన దానికి వేయాలనా? దేనికి వేయాలా చిన్నాయన వైసీపీకి ఓటు? నీ పని ఎంత? నువ్వు వ్యాపారం చేసుకోవాలా? నువ్వు పర్సనల్గా నీ వార్డులో ప్రచారం చేసుకో. వ్యాపారస్తుల మీద నీ దౌర్జన్యం ఏంది? రాజ్యం ఎవరిది కాదు కదా, 5 ఏళ్ళు ఒకసారి మారుతుంది. అది మంచి కానీ చెడు కానీ అది ప్రజలు ఓటిస్తారు. నువ్వు చెప్పడం వరకు నీ హక్కు. బురద చల్లుతున్నారు. రేపటి రోజు శిక్ష పడుతుంది, ఎవరికి వదలను అంటే నువ్వు వదలా చిన్నాయనా, మేము కూడా వదలము. మా దగ్గర ఉంది చిట్టా, నీ బయోడేటా మొత్తం ఉంది చిన్నాయన నా దగ్గర. ఓకే, ఆలోచించుకొని మాట్లాడు చిన్నాయనా. దేవుడి దయవల్ల మాది ప్రభుత్వం వచ్చిందంటే మేము కూడా లే నీకు చట్టానికే వ్యతిరేకి, చట్టంలే ఆ చట్టానికి అప్పగిస్తాం. మేము ఒక మాట ఏం చెప్పం చిన్నాయనా, దౌర్జన్యాలు కొట్టడాలు మాకు అవసరం లేదు. పైన దేవుడు అని ఉన్నాడు, సృష్టికర్త అనేవాడు ఉన్నాడు, అంతా చూస్తున్నాడు. ఓకే.